పరలోకము నుంచి నీ ఆత్మను అనుగ్రహించి పరిశుద్ధముగా పవిత్రముగా ఎలాగ జీవించాలనో, నీ హృదయంలో నీవు కోరుకుంటున్నటువంటి పవిత్రత ఎట్టిదో, ఎలాగా జీవిస్తే పవిత్రముగా ఉంటామో, నీ యొక్క హృదయంలోని ఉద్దేశం అంతటిని తండ్రి పరిశుద్ధాత్మ ద్వారా బయలుపరిచి నీ హృదయానుసారముగా నడుచుటకు ఈ పరిచర్యను బలపరచమని, నా ద్వారా మిమ్మల్ని అనుసరించుచు ఉన్న ప్రతి ఒక్కరిని కూడా దర్శించి మీ వాక్యపు వెలుగులో స్థిరపరచమని మహోన్నతుడా ఈ విన్నపాలన్నిటినీ మీ దయగలిగిన పాదముల యొద్ద చేర్చి యేసుక్రీస్తు కృపగలిగిన నామమున ప్రార్థించి వేడుకొనుచు ఉన్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. పరిశుద్ధుడయ్యున్న దేవుని కృప నిత్యము మనకు తోడయ్యుండును గాక. ఆమేన్, ఆమేన్.